Welcome to Bird Media. నేను వైష్ణవి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తన రాజకీయ వ్యూహాన్ని మార్చుకుంటోందా? టీడీపీ కూటమికి ధీటుగా మరొక కూటమి నిర్మాణానికి అడుగులేస్తుందా? మరి ప్రశ్నలు కనుక చూస్తే అవును అనే సమాధానమే రాజకీయ వర్గాల్లో వినిపిస్తోంది. ఇప్పటి వరకు వైసీపీ ఒంటరి పోరాటమే తమ బలం అన్నట్లుగా వ్యవహరించింది. ఇప్పుడు మారిన రాజకీయ పరిస్థితుల్లో కొత్త ఆలోచనల వైపు మొగ్గు చూపుతున్నట్లుగా తెలుస్తోంది. అయితే వచ్చే ఎన్నికల నాటికి టీడీపీ మాదిరిగానే కూటమి రాజకీయాలు తప్పనిసరి అనే అంచనాకు పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి వచ్చినట్లుగా విశ్లేషకులు భావిస్తున్నారు. అయితే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఘోరంగా ఓడిపోయింది. అప్పట్లో వైసీపీయే గద్దెక్కింది. మరి ఆ సమయంలో టీడీపీ రాజకీయంగా ముగిసిపోయింది, ఇంకేం లేదని చాలా మంది అనుకున్నారు. కానీ చంద్రబాబు నాయుడు నేతృత్వంలో పార్టీ తిరిగి బలం కూడగట్టింది. అటు వీళ్ళతో పవన్ కళ్యాణ్తో కూడా చేతులు కలిపింది. ఒకవైపు పార్టీ క్యాడర్ స్థాయిలో చురుగ్గా ఉంచుతూ మరొక వైపు అప్పటి వైసీపీ ప్రభుత్వంపై నిరంతరం పోరాటాలు చేసింది. చివరిగా టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి కలిసి ఒక కూటమిగా ఏర్పడ్డాయి. మరి ఈ మూడు పార్టీల పొత్తే వైసీపీపై విజయానికి ప్రధాన కారణమైతే మనం చెప్పొచ్చు. అయితే టీడీపీ గెలుపు అనేది ఒంటరిగా కాదు, కూటమి ద్వారానే సాధ్యమైంది అన్నది బహిరంగ రహస్యం. అయితే ఇప్పుడు అదే పరిస్థితి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎదురవుతోంది. ఇన్నాళ్ళు సింగిల్ పార్టీ, ఒంటరి పోరాటం, ఇదే వాళ్ళ నినాదం. ఇదంతా మనకి వినిపించినప్పటికీ రాజకీయ వాస్తవాలైతే మారుతున్నాయి. ఒంటరిగా ఎన్నికలకు వెళ్ళటం కష్టమన్న భావన పార్టీ లోపల బలపడుతున్నట్లుగా మనం చూడొచ్చు. అందుకే అట్లీస్ట్ వచ్చే ఎన్నికల నాటికైనా కూటమి కట్టుకుంటే, కూటమి కట్టాలి అన్న ఆలోచన కూడా వైసీపీ వచ్చిందన్న చర్చగా జోరుగా సాగుతోంది. ఇక జగన్మోహన్ రెడ్డి కూటమి కడితే అసలు ఎవరెవరు భాగస్వాములు అవుతారు అన్నదే ఇప్పుడు ముందున్న ప్రశ్న. అయితే బీజేపీతో స్టాండ్ ఇప్పటికే వైసీపీతో స్పష్టంగా కనిపిస్తోంది. మరి ఆ పార్టీ అయితే టీడీపీతోనే కొనసాగాలని భావిస్తోంది. మరి జనసేన కూడా దీర్ఘకాలికంగా మనం కూటమిలోనే ఉందాం, కూటమిలోనే కొనసాగుతామని కూడా చాలాసార్లు పవన్ కళ్యాణ్ చెప్పారు. మరి ఈ నేపథ్యంలో ఆ మూడు పార్టీల మధ్య ఉన్న పొత్తును విచ్ఛిన్నం చేయాల్సిందే వైసీపీ. అయితే దాన్ని విచ్ఛిన్నం చేయటం సాధ్యం కాదన్న అభిప్రాయం కూడా కనిపిస్తోంది. మరి అలా చూస్తే వైసీపీకి ఏం ఆప్షన్స్ మిగిలాయంటే మాత్రం వామపక్షాలు, కాంగ్రెస్ మాత్రమే అని చెప్పొచ్చు. మరి ప్రస్తుత రాజకీయ పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీని జగన్ పెద్దగా పరిగణలోకి తీసుకునే అవకాశం లేదు అన్నదైతే చాలా మంది అభిప్రాయం. మరి ఈ నేపథ్యంలో వామపక్షాలతో కలిసి ముందుకెళ్లే ఆలోచనలో వైసీపీ బలపడుతున్నట్లుగా తెలుస్తోంది. వామపక్షాలతో పనిచేస్తే ప్రజా ఉద్యమాలు సులభంగా నిర్వహించవచ్చు, ప్రజల్లోకి మరింత బలంగా వెళ్లే అవకాశం కూడా ఉంటుందన్న అంచనా కూడా కారణంగా చెబుతున్నారు.
మరి ఈ నేపథ్యంలో వైసీపీ కనిపించేది సిపిఐ రాష్ట్ర కార్యదర్శి ఈశ్వరయ్య చేసిన తాజా ప్రకటన. ఇప్పుడు ఇదే పెద్ద ప్రాధాన్యం సంతరించుకుంది. ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా పోరాటం చేస్తామని కూడా ఆయన ప్రకటించారు. ఇక ఇదే అంశంపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే ఉద్యమ బాట చేపట్టింది. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే కోటి సంతకాల సేకరణ కూడా పూర్తి చేసింది. ఆందోళనలు కూడా నిర్వహించింది. మరి ఈ నెల పద్దెనిమిదిన జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలో వైసీపీ నేతలు గవర్నర్ అబ్దుల్ నజీర్ ను కూడా కలవబోతున్నారు. అదే రోజు సిపిఐ కూడా రాష్ట్ర వ్యాప్త ఆందోళనకు కూడా పిలుపునిచ్చింది. ఇక పేద విద్యార్థులను వైద్య విద్య నుంచి దూరం చేసే నిర్ణయాన్ని ఇప్పుడు వెనక్కి తీసుకోవాలి, ఉపసంహరించుకోవాలని సిపిఐ డిమాండ్ చేస్తోంది. మరి ఈ అంశంలో సిపిఐ వైసీపీ లైన్లోకి రావటం రాజకీయంగానే ఆసక్తిగా మారింది. ఇది ఏపీలో వైసీపీ కూటమి నిర్మాణానికి అనుకూల సంకేతమన్న వాదన వినిపిస్తోంది. ఇక ప్రజా ఉద్యమాల వేదికగా మొదలైన ఈ సమన్వయం రాజకీయ కూటమిగా మారుతుందా లేదా అన్నది రానున్న రోజుల్లో తెలుస్తుంది. మరి మారుతున్న రాజకీయ సమీకరణాల్లో జగన్మోహన్ రెడ్డి ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారో చూడాలి. మరి మీరేమంటారు? మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి Bird Media.